అనేసి చెప్పేశాడు కదా.
హుహు. అంటే వితౌట్ జనసేన?
అంతే కదా. మన 175 వాళ్ళే పోటీ చేస్తున్నాం అంటే ఇంకా జనసేన ఎక్కడ ఉంది అక్కడ?
అంటే ఇప్పటి వరకు వాళ్ళన్నదే కదా!
ప్రాక్టికల్
జనసేన మాతోనే ఉంది. మేము కలిసే ఉన్నామని పురంధేశ్వరి గారు కూడా అన్నారు.
మాతోనే ఉందంటున్నారు. అది పవన్ కళ్యాణ్ అనుకోవాలా?
హ్మ్.
బీజేపీతో మేము ఉన్నామని ఆయన అనుకోవట్లేదు కదా.
హ్మ్. అఫీషియల్ తెగతెంపులు ఏముండవా?
రేపటి తర్వాత తేలిపోతుంది. ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళిద్దరు లిస్ట్ అనౌన్స్ చేసేసుకున్నారు అనుకోండి, ఇక అది అఫీషియల్ తెగతెంపే అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆల్రెడీ బీజేపీ అయితే అఫీషియల్ తెగతెంపు చేసుకున్నట్టే. 175లో పోటీ చేస్తుంటే సరే సోమవీర్రాజు చెప్పాడంటే తుత్తరకొచ్చి చెప్పారని వీళ్ళు అనొచ్చు.
హ్మ్.
కానీ 25 పార్లమెంట్ కార్యాలయాలు తెరిచేశారు వాళ్ళు.
పోస్ట్ పోల్ అలయన్స్ లాంటి ఉద్దేశం ఏమన్నా బీజేపీకి ఉంటదా?
అసలు ఏం అవసరం వాళ్ళకి? పోస్ట్ పోల్ అలయన్స్లో అసలు తెలుగుదేశంతో ఏం అవసరం వాళ్ళకి?
హ్మ్. అంటే కనీసం సింగిల్ డిజిట్‌లో పోనీ ఒకటో, రెండో, మూడో ఎక్కడో ఒకవేళ వచ్చినియి అనుకోండి. 1, 2, 3 స్థానాలు పోనీ ఒక స్థానం ఎక్కడైనా వచ్చిందనుకోండి. అప్పుడైనా కలిసి ఆలోచన చేస్తారు.
అస్సలు ఉండదు. పోస్ట్ పోల్ అలయన్స్ అస్సలు ఉండదు నాకు తెలిసి.
హ్మ్.
పోస్ట్ పోల్ అయితే కనుక యాంటీ, ఒకవేళ తెలుగుదేశం అధికారంలోకి వస్తే దానికి వ్యతిరేకంగా పోరాడతారు, రాబోతు దానికి రానికుండా కొట్టడానికి చూస్తారు.
హ్మ్. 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 ఒకవేళ అదే గనక జరిగితే పురంధేశ్వరి గారు కొన్ని ఆశలు పెట్టుకొని వచ్చారు భారతీయ జనతా పార్టీలోకి అనేది. అంటే ఇద్దరు కలిస్తేనే ఆమె వైజాగ్ సీట్ ఆశిస్తే ఆమె ఎంపీగా గెలిస్తే రేపొద్దున్న ఆమెకి ఏ కేంద్ర మంత్రి పదవి వస్తదని. ఆ ఆశలన్నీ ఇప్పుడు అడియాసలు అయిపోతాయా? లేదా అవకాశం ఉంటదా?
ఒకవేళ ఆవిడకి ఆ ఫీలింగ్ ఉంటే కనుక ఆవిడే ఇనిషియేటివ్ తీసుకుని చంద్రబాబు గారితో మాట్లాడి మీ ఇద్దరు మీటింగ్ నేను కూడా వస్తాను బాబు గారు అని చెప్పాలి. మరి.